జయలక్ష్మీనారాయణ. పెన్బిల్లై రహస్యంలో మనం ఇవాళ రోజున 5వ ప్రశ్నలో ఉన్నాము. ఈవిడ ప్రతిసారి ఒక కొటేషన్ లాగా ఒక పదాన్ని ఇస్తుంది. తర్వాత దాని తర్వాత ఆవిడ దాని మీద ఒక ప్రశ్నని అనుసంధానం చేస్తూ ఉంటుంది. అయితే ఈవిడ ఏమంటుందంటే, పినం ఎరుపై విట్టేనో తొండమాన్ పోలే అంటుంది. అయితే ఇక్కడ ఏమంటుంది, తొండమాన్ చక్రవర్తి ఎలాగా శ్రీనివాసుడికి మహాభక్తుడు, గొప్ప భక్తుడు. అలాంటి భక్తుడు ఆయన ఆ శ్రీనివాసుని యొక్క సేవలో నిమగ్నమై ఉన్నప్పుడు యుద్ధం వస్తే ఆ యుద్ధం కూడా చేయనంటాడు. యుద్ధం కూడా చేయనంటే పరమాత్ముడు అతని రాజ్యాన్ని, తన భక్తుడి యొక్క రాజ్యాన్ని, భక్తుడి యొక్క అస్తిత్వాన్ని కాపాడడానికి తన శంఖచక్రాలని కూడా త్యాగం చేస్తాడు. అలా శంఖచక్రాలు లేకుండా పరమాత్ముడు అలా ఎన్నో రోజులు ఉండిపోతాడు పాపం. అయితే అలాంటి తొండమాన్ చక్రవర్తి యొక్క రాజ్యంలో కూర్మన్ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను తన శరీరాన్ని చాలించాలని చెప్పి అప్పట్లో గంగా తీరం వెళ్ళి అక్కడే వారణాసిలో కాలం చేసి, అక్కడే ఉండి అక్కడే కాలం చేసి ఇది వాళ్ళ ఆ యొక్క అస్థికలని అక్కడ గంగలో పూర్తిగా పారేలాగా చూసుకునేవాళ్ళు అనమాట. అలాగే ఆయన కూడా ప్రయత్నం చేసి వారణాసి వరకు వెళ్ళి వారణాసి యొక్క తీర్థయాత్రని ముగించుకుని మళ్ళీ తన గ్రామానికి వచ్చేస్తాడు. కానీ అక్కడ చనిపోడు. చాలా కాలం అక్కడ ఎదురు చూసి పిల్లల్ని చూసిపోదామని గ్రామానికి వస్తాడు. గ్రామానికి వచ్చినప్పుడు ఆయన అక్కడ ప్రాణాన్ని వదిలేస్తాడు. అతని కొడుకు కృష్ణ శర్మ అనే ఒక వేద పండితుడు. అయితే ఇక్కడ కాలం చేయడం వల్ల తండ్రి యొక్క కోరిక నెరవేరకుండా కాలం చేశారే కాబట్టి తండ్రి యొక్క అస్థికలని కొడుకుగా నా ధర్మం ఏంటి, తండ్రి కోరికని, ఆఖరి కోరికని నెరవేర్చడం. కాబట్టి నేను అస్థికల్ని తీసుకుని గంగకి వెళ్ళి అక్కడ ఆయన అస్థికలు నీళ్ళల్లో కలిపి వస్తాను అని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకుంటాడు. అయితే ఇంతకీ భార్యా పిల్లల్ని ఎవరు సంరక్షణలో పెట్టాలి అని అంటే, భార్యని ఎవరైనా సంరక్షణలో పెడితే వాళ్ళు సరిగ్గా చూడరు. అప్పుడు భార్యా పిల్లలు అవమానపడాల్సి వస్తుంది, ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పట్లాగా మనం గంటలో ఫ్లైట్లో వెళ్ళి రావడమో, ఒక 24 గంటల్లో ట్రైన్లో వెళ్ళి రావడమో, బస్సులో వెళ్ళి రావడమో జరగదు. అప్పట్లో వాళ్ళు నడిచి వెళ్తే ఒక సంవత్సర కాలం పైనే సమయం పడుతుంది, వాళ్ళు వెంటనే రాలేరు. అలాంటప్పుడు భార్యా పిల్లల యొక్క అస్తిత్వాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరిని తొండమాన్ చక్రవర్తి దగ్గర తీసుకెళ్ళి, మహారాజా, నేను నా తండ్రి యొక్క అస్థికలని గంగలో కలపడానికి వెళ్ళాలి కాబట్టి నా భార్య, ఈ దేశానికి రాజు నీవే కాబట్టి నా భార్య పిల్లల యొక్క సంరక్షణ బాధ్యత నీవు వహించాలి అని కోరతాడు. అప్పుడు తొండమాన్ చక్రవర్తి కూడా సరే తప్పనిసరిగా, ఎందుకంటే ప్రజలే తనకి పిల్లల్లాంటి వారు రాజుకి అని చెప్పి ఆయన సంరక్షిస్తానని మాట ఇస్తాడు. మాట ఇవ్వడమే కాకుండా వారంతా బ్రాహ్మలు కాబట్టి వారికి నిత్య నైవేద్యము, అలాగే వారి యొక్క ఆరాధనా క్రమం ఉంటుంది కాబట్టి వారికి అనుకూలంగా ఉండేలాగా వారికి ఒక భవంతిని ఏర్పాటు చేసి సంరక్షణ బాధ్యత వహించడానికి పరివారాన్ని ఏర్పాటు చేసి వారికి కావాల్సింది ఎప్పటికప్పుడు ఇవ్వమని చెప్పి ఆదేశిస్తాడు కూడా. తర్వాత ఈ తొండమాన్ చక్రవర్తి తన దైనందిన కార్యక్రమాల్లో రాజ్యభారం వల్ల ఎప్పుడూ బిజీగా ఉండి వీరి గురించి బాగోగులు మళ్ళీ మధ్యలో అడిగే అవకాశం లేకుండా బిజీ అయిపోతాడు. అందువల్ల ఈయన ఎప్పుడూ వారి గురించి మర్చిపోతాడు కూడా. ఇంతలో ఈ కృష్ణశర్మ అనే బ్రాహ్మణుడు వారణాసిలో తండ్రి యొక్క అస్థికలను కలిపి తిరుగుముఖంగా ఇంటికి వచ్చి ఆ రాజ్యానికి వచ్చిన తర్వాత తన గ్రామానికి వెళ్ళి ఇంటికి వెళ్ళి తర్వాత రాజుని కలిసి ఆ రాజుని బాబు, నా భార్య పిల్లల్ని నాకు అప్పగించు, నేను తీసుకువెళ్తాను అంటాడు. అప్పుడు తొండమాన్ చక్రవర్తికి గుర్తొస్తుంది, అరే ఈయన భార్య పిల్లలు మన సంరక్షణలో ఉన్నారు కదా అని చెప్పి వెంటనే ఆ రాజు వడివడిగా వెళ్ళి వారి యొక్క భవంతిలో వారు ఎలా ఉన్నారో కనుక్కొని రమ్మని తెలుపుతాడు పరివారానికి. ఆ పరివారం వెళ్ళి చెప్పైతే చూస్తే ఏం తెలుస్తుంది దీనికి, అక్కడ వెళ్ళిన తర్వాత వీరందరూ కాలం చేశారని తెలుస్తుంది. అంటే తన పరివారం వాళ్ళకి ఆహార పానీయాలు లేకుండా చూడడం వల్ల వారు ఆకలి బాధని తట్టుకోలేక అక్కడే మరణించారు. చాలా చింతిస్తాడు, ఏంటి ఇలా జరిగింది, ఒక బ్రాహ్మణుని సంరక్షించకపోతే ఆ రాజుకి బ్రహ్మహత్యా దోషం అంటుతుంది. ఆ రాజు ఒకవేళ కనుక ఆ బ్రాహ్మణుడు శపిస్తే రాజు, రాజ్యము, పిల్లలు అందరూ నశించిపోతారు, కీర్తి కూడా నశించిపోతుంది. అలాంటప్పుడు నరకమే ప్రాప్తి లభిస్తుంది. ఏంటి ఇది, ఇలాంటి తప్పు ఎలా జరిగింది అని చెప్పి చాలా చింతిస్తాడు. చింతించి ఆయన బయటికి వచ్చి కృష్ణశర్మకి చెప్తాడు, వాళ్ళు తిరుమల యాత్రకి వెళ్ళారు, 2 రోజుల్లో వస్తారు అని చెప్పిస్తాడు పరివారంతో. చెప్పించి ఈయన రహస్య మార్గం గుండా వెంకటేశ్వర స్వామి పాదాల చెంతకు వెళ్ళి ఆ శ్రీనివాసుడి పాదాలని ఆశ్రయిస్తాడు. నీవే దిక్కు అంతా, ఇంకేదీ నాకు తెలియదు, నీవు తప్ప నాకు వేరే లోకమే తెలియదు స్వామి, నీవే నన్ను రక్షించాలి అని చెప్పి ఆ పరమాత్ముడి యొక్క పాదాలని పట్టుకుని అర్థించడం మొదలు పెడతాడు. పరమాత్ముడు తెలిసిందే మనకి, శరణాగతి ఎవరు చేస్తారో వారిని రక్షించే బాధ్యత ఆయన ఖచ్చితంగా తీసుకుంటాడు. అందుకని ఆ రాజుని రక్షించాలి కదా మరి పరమాత్ముడు. కాబట్టి ఆయన వెంటనే ఆ రాజుకి ప్రత్యక్షమై, నువ్వు చేసింది 100% తప్పే, కానీ రాజ్యభారము నీ పరివారం సరిగా చేయకపోవడం వల్ల రాజుగా ఆ తప్పు నీ మీద పడుతుంది, కాబట్టి నీకు అపకీర్తి పాలవుతావు, కాబట్టి నేను నీకు మంచి చేస్తాను అని చెప్పి ఇక్కడ ఉన్న నా శ్రీపాద తీర్థాన్ని తీసుకుని వెళ్ళి ఆ శవాల మీద జల్లు, అవి బతికిపోతాయి అంటాడు. అంతే, ఆయన ఒక్క క్షణం కూడా ఆలోచించడు. ఏమీ ఆలోచించకుండా ఆ తీర్థం తీసుకుని వెళ్ళిపోయి వాళ్ళ మీద జల్లుతే వాళ్ళు లేచి బతికి చక్కగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఆయన కృష్ణశర్మకి అప్పగిచ్చేస్తాడు. అలా ప్రభు, నేను చేసిన ఈ తప్పు నుంచి రక్షించకపోతే నన్ను కూడా మీ పాదాల దగ్గరే తీసేసుకోండి అని శరణాగతి చేశాడు. అట్లాంటి మా శరణాగతి నాలో ఉందా అని తిరుక్కోళూరు అమ్మాಳು ప్రభు మీద అటువంటి అనురాగం కలిగి ఉండడం, ఆయన కృపకు పాత్రుడమైన తొండమాన్ చక్రవర్తి లాగా నేను ఎప్పుడైనా ఆయనని అడగగలనా, నేను అనగలనా అని చెప్పి ఆవిడ భగవత్ రామానుజుల వారిని ప్రశ్నిస్తోంది. ఇది మనకి ఇవాల్టి రోజు ప్రశ్న. రేపటి రోజు ప్రశ్నతోటి మళ్ళీ కలుద్దాం.